ధర్మరాజు మనస్సు అలజడితో నిండి ఉంటుంది. అప్పటికి అర్జునుడు వారి యొక్క బావగారిని చూడడానికి, అంటే కృష్ణ భగవానుని చూడడానికని అర్జునుడు వెళ్ళి ఏడు మాసాలవుతుంది. ఆ క్షేమ సమాచారము ఏమీ లేదు అని ఇక్కడ వాతావరణంలో ఏవో మార్పులు కనిపిస్తున్నాయి. తన మనస్సేమో ఆందోళనగా నిండిపోయింది. ఆ సందర్భంలో భీముణ్ణి పిలుచుకొని ఇలా అంటాడు ధర్మరాజు. హరిజూడన్నరుడేగినాడు, హరిజూడన్నరుడేగినాడు, నెలలేడయ్యంగదా, రారు కాలరులెవ్వారును యాదవుల్ సమదలోల స్వాంతులీవేళ సుస్థిరులై ఉండుదురా. మురారి సుఖియై క్షేమంబుతో నుండునా. ఇరవైయున్నది చిత్తము ఈశ్వర కృపం బెట్లో కదే మారుతి. తమ్ముడు అర్జునుడు బావగారిని చూడడానికి వెళ్ళి ఏడు మాసములు అవుతుందయ్యా. అక్కడ యాదవులందరూ ఎలా ఉన్నారో, బావగారు తన యొక్క బంగారు సింహాసనం పైన కుశలంగా కూర్చొని ఉన్నారో లేదో, నా మనసంతా అలజడిగా ఉంది తమ్ముడు అని ధర్మరాజు భీముణ్ణితో పలికినటువంటి సందర్భంలోనిది ఈ పద్యం.